ఇది మునగాకు పొడి చేస్తున్నానండి. ఇది మునగాకు తెచ్చుకొని మంచిగా కడిగి ఆరబెట్టాలి. ఇలా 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 డ్రైగా అయిపోయాక ఇది కళాయిలో నూనె ఏమీ వేయకుండా జస్ట్ ఫ్రై చేయాలి. తర్వాత దానికి తగిన ఎండుమిరపకాయలు, కొంచెం ఫ్లెక్సీ సీడ్స్, కొన్ని ధనియాలు, నువ్వులు, కొంచెం ఒక రెండు రెమ్మలు చింతపండు, పల్లీలు వేయించినవి, పుట్నాల పప్పు, కొంచెం కరేపాకు, ఇవన్నీ కూడా మిక్సీ కొట్టుకొని మిక్సీ కొట్టి కొంచెం ఉప్పు పసుపు కలపాలి. కలిపినాక మంచిగా బాక్స్లో, టైట్ బాక్స్లో పెట్టుకొని రోజు అన్నం తినే ముందు ఒక రెండు ముద్దలు ఇది తిని ఈ పొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే కనుక మనకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. అన్ని పోషక విలువలు ఉన్నాయి ఈ పొడిలో. నేను పొడి చేస్తున్నాను ఇప్పుడు, చేసి మళ్ళీ పెడతా మీకు. ఓకే, చూసారా ఎంత మెత్తగా చక్కగా ఎంత చాలా ఫ్రెష్గా ఉంది కదా పొడి. ఇప్పుడు మనం ఇందులో కొంచెము పసుపు వేసుకుందాము. తర్వాత తగినంత ఉప్పు వేసి బాగా కలిపి చక్కగా ఒక స్టీల్ డబ్బాలో పెట్టుకొని రోజు అన్నం తినే ముందు నెయ్యి వేసుకొని ఒక ఒక్క ముద్దన్నా తినండి, ఆరోగ్యం బాగుంటుంది. మనం హాస్పిటల్స్కి లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నాం కదా, దాని బదులు మూడు వందల రకాల జబ్బుల్ని నయం చేసే గుణం ఉన్నది మునగాకులో. సో మనం రోజుకు ఒక ముద్ద రెండు ముద్దలు తిన్నామంటే కనుక మనం ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. అందులో ఫ్లెక్సీ సీడ్స్, కరేపాకు, పల్లీలు అన్నీ వేసాం కాబట్టి ఇది టేస్టీగా కూడా మారిపోతుంది. ఉత్తి మునగాకంటే చేదుగా ఉంటుందండి, తినలేము. సో ఇవన్నీ యాడ్ చేసాం కాబట్టి పోషకాలు ఉన్నవి. సో మనకి ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పొడి రెడీ. మరి ట్రై చేయండి మీరు కూడా.